విభూది భస్మధారణ ఇది ఎంత చెప్ప త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్తనం ఉర్వారుకమందరా మృత్యోర్ముక్షీమామృత. అందరూ కూడాను ఒకరోజు భస్మంగా అయ్యేవాళ్ళు. అందుకే శివుడు భస్మాన్ని ధరిస్తున్నాడు, సో భస్మాన్ని ధరిస్తూ ఉంటాడు. ఆ Basmam ధరించడం వల్ల ఏమవుతుంది, నాలో ఉన్న అహంకారాన్ని నేను తీసేస్తున్నాను. ఇలా Basmam తీసుకొని శివ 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 అని పెట్టుకొని చూడండి, నేను కూడా Basmam పెట్టుకున్నాను కదా, ఆ శివం ఏమవుతుందంటే ఈ యొక్క ఆజ్ఞాచక్రంలోని యాక్టివేట్ చేస్తుంది. జనరల్గా మనం ఏం చేస్తాం, ఎక్కువ శాతం ఆడవాళ్ళకి అనారోగ్యం రాదు. కారణం ఏమంటే వాళ్ళు బొట్టు ఇలా పెట్టుకుంటూ ఉంటారు గట్టిగా, ఆగ్నేయ చక్రాన్ని ఇట్లా ముట్టుకుంటూ ఉంటారు. మగవాళ్ళు అది తక్కువ పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. ఎప్పుడైతే ఈ ఆగ్నేయ చక్రం యాక్టివేట్ అవుతుందో ఆరోగ్యం అంతా కూడా యాక్టివేట్ అవుతుంది. ఈ భస్మధారణ ఎలా ఉంటుందంటే నేను భస్మంగా ఒకరోజు అయిపోతాను అని మనం చెప్పుకొని పెట్టాం, కానీ ఒకరోజు మనం భస్మంగా ఉంటాం. ఆ భస్మధారణ తీసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. నాలో ఏ విధమైనటువంటి దోషాలు Basmam పెట్టుకోవడం వల్ల ఆరోగ్య సూత్రాలు ఎక్కువ ఉన్నాయని చెప్పబడుతుందండి. దీనికి సైంటిఫిక్ కూడా ఉన్నాయి చక్కగాను. ఆరోగ్యం బాగుంటుంది ఇలా పెట్టుకోవడం వల్ల. ఆ మూడు గీతలతో మన జీవితం అంతా కూడా ముడిపడి ఉంది. కాబట్టి ఒకరోజు మనమందరం కూడా భస్మం అయ్యేవాళ్ళమే. ఆ భస్మాన్ని ఇప్పటి నుంచే నేను ధరించుకుంటూ నాలో యొక్క అజ్ఞానాన్ని, నాలో ఉన్న అహంకారాన్ని తగ్గించుకుంటున్నానని చెప్పే ఒక శుభ సూచకమే ఆధ్యాత్మికలో హిందూ ధర్మంలో ఉంది. అందుకే భస్మధారణ చేస్తున్నాం. విజయోస్తు.